చంద్రబాబు నాయుడు గారు మాటలు నమ్మినటువంటి వ్యాపారస్తులకి డిజాస్టర్ అనేది ఏంటో చూపించింది జనవరి నెల, డిసెంబర్ నెల, నవంబర్ నెల, అక్టోబర్ నెల. వాస్తవానికి జనవరి నెల గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది అసలు జీరో పర్సెంట్ జిఎస్టీ వసూలు, అంటే పెరుగుదల ఏమీ లేదు. అంటే డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు జనాల దగ్గర. గత నెల అంతే మైనస్లోకి వెళ్ళిపోయింది, అంతకుముందు అంతే వెళ్ళిపోయింది, అంతకుముందు అంతే వెళ్ళిపోయింది. నిజానికి జిఎస్టీ అనేది ప్రజల దగ్గర కొనుగోలు శక్తిని చూపించే ఒక విధానం. అంటే మన ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో పెద్ద రాష్ట్రాలు అన్నింటిలో కల్లా ఆంధ్రప్రదేశ్లో జిఎస్టీ వసూలు అనేది డిజాస్టర్కి వెళ్ళి చూపించింది. కావాలంటే ఇది నేను చూపిస్తాను చూడండి. ఇది ఆంధ్రప్రదేశ్, ఇదోండి ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఏదైతే గత రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాడు మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు వసూలైంది జనవరికి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఐదు పీరియడ్కి మూడు వేల ఆరు వందల నాలుగు కోట్లు, జీరో పర్సెంట్, అసలు డెవలప్మెంట్ ఏమీ లేదు. జిఎస్టీ ప్రతి ఒక్క రాష్ట్రానికి డెవలప్మెంట్ కనిపించింది. పదిహేను శాతం అని, ఎనిమిది శాతం అని, ఎనిమిది శాతం అని, రెండు శాతం అని, పదకొండు శాతం అని, ఇరవై ఒక్క శాతం అని, అసలు ప్రతి ఒక్క రాష్ట్రానికి డెవలప్మెంట్ కనిపించింది. కానీ ఒక ఆంధ్రప్రదేశ్కి డెవలప్మెంట్ అనేది లేదు. అంటే ప్రజలు పూర్తి స్థాయిలో కొనుగోలు శక్తి లేదు, పేదరికం వైపు పూర్తి స్థాయిలో వెళ్ళబోతున్నాము, ప్రజల దగ్గర డబ్బు లేదు, ప్రజలకి కొనుగోలు చేయడానికి ఏదైనా కనీసం అవకాశం చూపించే ప్రభుత్వం కాదు ఇది, క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి కూడా పచ్చ మీడియా కానీ వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, మనకు దావోస్ నుంచి పెట్టుబడులు రాలేదంటే ఓ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇంకేం కావాలి. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక బడ్జెట్లో మనకేమి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు, సున్నా రూపాయి కేటాయించారంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ సీఈఓగా పనిచేస్తున్నారు. సరే, ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు పూర్తి స్థాయిలో ఒక సంక్షేమ పథకం కానీ లేకపోతే ఏదైనా కానీ ఇక్కడ ఉండే వాళ్ళని ఏదైనా వ్యాపారస్తులా తీర్చిదిద్దుదాం, లేకపోతే ఆర్థికంగా స్థితిగతులు వాళ్ళని పెంచే ఏదైనా ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకుందామంటే చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టారు. చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం శంకుస్థాపన చేస్తే ఈయన ప్రభుత్వం వచ్చి ఓపెన్ చేసింది. ఆ క్రెడిట్ ఓపెన్ చేసినందుకు ఈయన తీసేసుకున్నాడు. ఏదో ఏమనుకోవాలి నిజంగా? ఆయన ఏం కట్టాడు? బెంగళూరులో బెంగళూరులో కంపెనీలు వస్తే చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు, చెన్నైలో కంపెనీలు వస్తే చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు, అమెరికాలో కంపెనీలు వస్తే చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు. భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప పురుషుడు, గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ దొరకడం మన అదృష్టం అని రాతలు మాత్రం రాస్తారు. కనీసం ప్రజలు కూడా తిండి తినడానికి కూడా డబ్బులు ఉండవు. నిన్న ఆయన బహిరంగ సభలో ఒక అతను రైతు భరోసా డబ్బులు ఏం సార్ అంటే, నువ్వు సంపద సృష్టించే మార్గం నా చెవిలో చెప్పు అని అంత అడిగాడు. అంటే చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెట్ ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ పొగడ్తలు విజనరీ అని చెప్పి డిజాస్టర్ అనేది ఎంతో చూపిస్తున్నారు. మీరంతా డిజాస్టర్ బ్యాచ్, నన్ను అడిగితే డిజాస్టర్ బ్యాచ్. ఆయన పొగిడే ప్రతి ఒక్కరు కానీ రియాలిటీలో బతికించండి. వ్యాపారస్తులు గుర్తుపెట్టుకోండి, మీరు చంద్రబాబు నాయుడు గారిని కీర్తించేదానికి ఎంత పకడ్బందీకి వెళ్ళిపోయారు, ఎంత అసలు ఒక్కొక్కరు జగన్మోహన్ రెడ్డి గారి పైన యుద్ధం ప్రకటించే మాట్లాడిన అన్నారు. ఈరోజు ఒక్కొక్కరు బాధ చెబుతుంటే కళ్ళ ముందు నీళ్ళు వస్తున్నాయి మీలే మీకే. మేము చూడలేక మేము బాధపడతారు నిజంగా. బట్టల షాపులకి పండగ వాతావరణం ఉన్నా కూడా సాగల, బంగారం షాపులు పండగ వాతావరణం ఉన్నా కొనుగోలు ఎవరు చేయలే. ప్రొవిజనల్ షాప్కి బంగారం ఏదైతే ప్రొవిజనల్ షాప్కి విపరీతమైన గిరాకీ ఉంటుంది, అది కూడా సాగల. అంటే ప్రజలు ఈ ఈ సంవత్సరం పండగనే చేసుకోవాలి జనవరిలో అని క్లియర్ కట్గా లెక్కలు చూపిస్తూ ఉంది. ఆ భారతదేశంలో పెద్ద రాష్ట్రాలన్నింటిలో కల్లా ఇంత డిజాస్టర్ అనేది చూపించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. డిసెంబర్లో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అలాగే, నవంబర్లో అలాగే చూపించింది, అక్టోబర్లో అలాగే చూపించింది. కానీ ఈ ప్రభుత్వం నిమ్మక నీరెత్తినలాగా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ని పరిగెత్తేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ దేశాలకు అనుసంధానం చేసేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ని పూర్తి స్థాయిలో ప్రపంచానికి ముందు నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ దివాలా తీస్తే వ్యవస్థలను నిలబెడుతున్నాం. ముందు జనాలు చచ్చాక మీరు నిలబెట్టేది ఏంది? ఏం చచ్చిపోయిందంటే వ్యవస్థలో నిర్వీర్యం ఏమైందని చెప్పరు. సరే ఏం జరిగింది సార్ అంటే అసలు మాట్లాడరు. సార్ ఆ లెక్కలేం తీయండి అంటే అది కూడా మాట్లాడరు. ఏమన్నంటే నీతి ఆయోగ్ సమావేశం, ఆ నీతి ఆయోగ్ రిపోర్ట్ అంటారు, కాగ్ రిపోర్ట్ అంటారు, అది మాత్రం సోర్స్ మాత్రం కింద కాగ్ అని కూడా కనపడదు. అఫీషియల్గా ఇదిగో సార్ కాగ్ రిపోర్ట్ ఇలా చెప్పింది, మీ ప్రభుత్వం వచ్చాక దారుణ దారుణంగా పరిస్థితి తయారైపోయిందంటే అబ్బబ్బో మా తెలియదు మా తెలియదు. అసలు ఈ ప్రభుత్వం ఒక డైరెక్షన్లో నడుస్తుందా, ఒక విధానంలో నడుస్తుందా? కనీసం ఇదిగో ఈ వేలో మేము వెళ్తామని చెప్పండి. సంక్షేమ పథకాలు డబ్బులే ఉంటారు, ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వడానికి డబ్బులే ఉంటారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకా అసలు ఇంకెందుకు వచ్చారు? ఇంకా ఏమీ చేయలేని దగ్గరికి ఇంకా మీకెందుకు? జనాల్ని రెచ్చగొట్టి ప్రభుత్వంలోకి వచ్చి మీ మీ వ్యక్తుల్ని డెవలప్ చేసుకోవడానికి వచ్చారు. ఏమన్నంటే మనం దావోస్ వెళ్ళి డబ్బులు ఖర్చు పెడతాం, రామోజీరావు సంస్థలో డబ్బు డబ్బులు ఖర్చు పెడతాం, నారా భువనేశ్వరి గారు మొన్న దసరాకి నారీ బేరీ దీక్ష హాజరయ్యారు, దానికి ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం ఆ ఇష్యూకి. ప్రతి ఒక్క చోట వృధా ప్రయాస, వృధా డబ్బు. ఇదిగో దీనికి మేము పూర్తి స్థాయిలో న్యాయం చేసామని చెప్పడానికి ఎనిమిది నెలల కాలంలో ఒక్కటి జరగలేదు. ఇంకో రెండు రోజులు పోతే తొమ్మిది నెలలు, తొమ్మిది నెలలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి. మీ ప్రభుత్వంలో తొమ్మిది నెలల కాలంలో ఏం చేశారంటే జనాలకి అర్థం కావట్లేదు. అప్పు మాత్రం దాదాపు లక్ష కోట్లు దాటి వెళ్ళిపోయింది. ఎందుకు సార్ ఏం చేయడానికి మీ ప్రభుత్వం వచ్చింది? మీకే అర్థమవుతుందా మా ప్రభుత్వం ఎందుకు వచ్చిందని? చంద్రబాబు నాయుడు గారు వ్యాపారస్తులు బాగా బాగా మోసం చేశారు. నిజం చెప్పాలి, వ్యాపారస్తులు ఆయన భుజాన్ని ఎత్తుకొని కొంతమంది అబ్బా చంద్రబాబు వస్తే అదిరిపోద్ది, చంద్రబాబు నాయుడు గారు వస్తే బెదిరిపోద్ది, చంద్రబాబు నాయుడు గారు వస్తే అల్లాడిపోద్ది ఐదంటే బాగా ఏడుస్తున్నారు ఇప్పుడు వ్యాపారస్తులు. బాగాలో బాగా అతి బాగా ఏడుస్తూ ఉన్నారు. దుష్ప్రచారాన్ని నమ్మటానికి మైండ్లు ఎక్కడ పెట్టుకుంటున్నారు? మీ ఇంట్లో డబ్బులు సరి చూసుకుని సరిపోద్దా? మీ ఇంట్లో డబ్బు ఎంత వచ్చినా ఆనకం ఎక్కువ ఆలోచించే ఎత్తైంది పరిస్థితి.
ఉం? అబద్ధ ప్రచారాలు ఎన్నాళ్ళు ఉంటాయి? అందరూ బతకాలి, అందరితో పాటు మనం బతకాల. ఈరోజు మీరు బతికిపోతుండే, జనాలను బతకనైపోతుండే, ఉపయోగం ఏముంది? ఆ?